VS99 news కి స్వాగతం. బోయినపల్లి పోలీస్‌స్టేషన్ పరిధిలోని ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు అదృశ్యమయ్యారు. న్యూ బోయినపల్లి ఏడుగుళ్ల సమీపంలోని నివాసం ఉండేటటువంటి మహేష్, ఉమా దంపతులు వారి ముగ్గురు పిల్లలతో పాటు సంధ్య అనే మరో కుటుంబ సభ్యురాలు అదృశ్యమైనట్లుగా పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. వివరాల్లోకి వెళితే మహేష్ స్థానిక నీటి సరఫరా కేంద్రంలో ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. వీరి ఇంటికి సంధ్య గురువారం ఉదయం వెళ్ళింది. మహేష్, ఉమా వారి పిల్లలు రిషి, చైతు, శివాన్, సంధ్య ఒకేసారి బయటకు వెళ్లి తిరిగి రాలేదు. దీంతో ఇంటి యజమాని ఉమా సోదరుడు భిక్షపతికి సమాచారం ఇవ్వడంతో అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇంటి నుంచి బయటకు వెళ్లిన ఆ ఆరుగురు ఆటో బుక్ చేసుకుని బోయినపల్లి నుంచి ఎంజీబీఎస్ స్టేషన్కు వెళ్లినట్లుగా పోలీసులు గుర్తించారు. అక్కడి నుంచి ఎటు వెళ్లారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. భిక్షపతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అదృశ్యం కింద కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా ఆరుగురి ఆచూకీ తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఇది చాలా మంది చెప్తున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టేసి.
స్టాండప్ వీడియో తీసిండు ఇయ్యాల. ఇలా రికార్డే.